అందరికీ నమస్తే. నా పేరు గాలి సదయ్య, మాది శాయంపేట గీసుకొండ మండలం. ఈరోజు మనం గౌరవ ప్రొఫెసర్ డాక్టర్ గాలి వినోద్ కుమార్ గారిని సన్మానించడం మాకెంతో గమనించుకోదగ్గ విషయం మాకు. ఎందుకంటే జాతీయ స్థాయిలో ఒక అంబేద్కర్ మన్మడు పెట్టిన పార్టీకి మన వరంగల్ నుంచి, మా గాలివారి నుంచి రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నుకోవడం అంటే చాలా పెద్ద విషయం. అందుకు మాకు చాలా అభినందనలు. నేను చిన్న కోరుకునేది ఏంటంటే, ఈ పార్టీ తరఫున మన దేశంలో ఉచిత విద్యా విధానం అనేది మీది నుంచే రావాలని, విద్యా వైద్యం, ఉచిత విద్యా వైద్యం అనేది ప్రతి పేదవానికి అందాలి. అది మీ పార్టీ నుంచి చేయాలనేది నా కోరిక. ఇంకా ఇంకా చెప్పుకోవాలంటే మన దళితులకు అంటే నేను గమనిస్తూ ఉంటా, ప్రతి గ్రామంలో ఒక అంటే 100% ల్యాండ్ ఇండ్లు ఉంటే అందులో ఒక 10 to 15% మన ఇండ్లు ఉంటాయి, మిగతా అంతా వేరే కులాస్తులే ఉంటాయి. అందులో చిన్న చిన్న గల్లీల్లో ఇంకా అట్లనే పోతున్నాం. దాని ఇంకా అంటే మీ పార్టీ తరఫున కొంచెం విస్తరించి కొంచెం అంటే పేదలకు చేయాలనేది నా ఆశ. అలాగే మా గాలి సొసైటీ అనేది 2 years కింద ప్రారంభించుకున్నామండి. ఇప్పటి వరకు ఉన్నత అందరం కలిసికట్టుగా నడుస్తున్నాము. ఇప్పటికీ స్థాపించి 2 years అయిపోయింది. ఇప్పటి వరకు అంటే మేము చిట్టిలాగా చిట్టి రూపకంగా నడుపుకున్నాంలే, కానీ వేరే రకంగా కూడా కొన్ని ఆలోచన చేసుకొని ఫండ్ రేజ్ చేసుకోవడానికి ఒక ల్యాండ్ తీసుకొని మళ్ళీ అమ్మి ఇప్పుడు ప్రజెంట్ మా దగ్గర ఒక 40-50 లక్షలు మా ఫండ్ మా దగ్గర ఉంది జస్ట్ 2 yearsలోనే. దానికి మేము మా గాలి తరపున టెక్స్టైల్ పార్క్ పక్కనే ఒక చిన్న హోటల్ అందరు కొత్తలో కడుతున్నాం. అందులో మాకు ల్యాండ్ తీసుకున్న దాంట్లో Gali Vinod Kumar సార్ 2 ప్లాట్లు తీసుకొని అక్కడ ఇండ్లు కట్టుకుంటాడు. అంటే మాకు వచ్చిన లాభంలో సార్ కూడా కొంచెం మాకు చేసిండు. ఈ అందరికి అక్కడికి వచ్చిన అందరి పత్రికా విలేకరులకు, మా సోదరులందరికీ, మిగతా పెద్దలందరికీ నమస్కారం. Thank you.
Thank you. ఇప్పుడు మన సదన.
శ్రామిక జన సూర్యుడనికే మా జోహారులు, విశ్వరత్న అంబేద్కరనికు జోహారులు, శ్రామిక జన సూర్యుడనికే మా జోహారులు. మా జాతి నేతవు నీవే, మా స్ఫూర్తిదాతవు నీవే, మా జాతి నేతవు.
నీవే, మా స్ఫూర్తిదాతవు నీవే, మా శక్తిమూర్తివి నీవే. విశ్వరత్న విశ్వరత్న అంబేద్కర్ నీకు జోహారులు, శ్రామిక జన సూర్యుడ నీకే మా జోహారులు. అవమానాలకు వెనుకడుగయ్యని ధైర్యశాలివి నీవయ్యా, అలుపే ఎరుగక ముందుకు సాగిన సహనశీలివి నీవయ్యా, అసమానతల అంతం కోసం సమరభేరివైనావయ్యా. విశ్వరత్న విశ్వరత్న అంబేద్కర్ నీకు జోహారులు, శ్రామిక జన సూర్యుడ నీకే మా జోహారులు. విశ్వరత్న అంబేద్కర్ నీకు జోహారులు, శ్రామిక జన సూర్యుడ నీకే మా జోహారులు. కులాల మధ్య కుంపటి పెట్టిన కుట్రలు భగ్నం చేశావు, వెనుకబడ్డ దళిత కులాలను ఏకం చేసి కదిలావు, హక్కుల కోసం నిత్యం నీవు పోరు చేసిన వీరయోధుడవు. విశ్వరత్న విశ్వరత్న అంబేద్కర్ నీకు జోహారులు, శ్రామిక జన సూర్యుడ నీకే మా జోహారులు. ఎన్నో ఉన్నత శిఖరాలధిరోహించిన మహామేధావి నీవయ్యా, రాజీలేని ఉద్యమాలను నడిపిన సమతావాదివయ్యా, మానవత్వమే సర్వోన్నతమని చాటిన నీకు కోటి దండాలు. విశ్వరత్న విశ్వరత్న అంబేద్కర్ నీకు జోహారులు, శ్రామిక జన సూర్యుడ నీకే మా జోహారులు. మా జాతి నేతవు నీవే, మా స్ఫూర్తిదాతవు నీవే, మా జాతి నేతవు నీవే, మా స్ఫూర్తిదాతవు నీవే, మా శక్తిమూర్తివి నీవే. విశ్వరత్న విశ్వరత్న అంబేద్కర్ నీకు జోహారులు, శ్రామిక జన సూర్యుడ నీకే మా జోహారులు. శ్రామిక జన సూర్యుడ నీకే మా జోహారులు, శ్రామిక జన సూర్యుడ నీకే మా జోహారులు. జై భీమ్, జై భీమ్.